హలో పీపుల్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే ఇంటి దగ్గరే ఉన్న మిస్సమ్మ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. ఈ రోజు నుంచి మిస్సమ్మ రెస్టారెంట్లో వెజ్ థాలీ అయితే స్టార్ట్ అవుతుంది. మా అమ్మమ్మ కూడా ఊరు నుండి ఈరోజే వచ్చారు. సో ఒకసారి వెళ్ళి టేస్ట్ చూద్దాము అని రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. రెస్టారెంట్ లొకేషన్ వచ్చి రెయిన్బో విస్టాస్ ఫేజ్ 1 పక్కనే ఉంటుంది. సేవాలాల్ నగర్, మూసాపేట్, మనకి గ్రీన్ హిల్స్ రోడ్లో వస్తుంది. సో ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్ళి న్యూగా స్టార్ట్ అయిన వెజ్ థాలీ ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది, ప్రజ్ఞాన్ అక్కడ ఏమేమి చేశాడో అన్నీ ఈ వీడియోలో ఉంది, చూసేద్దాం. యాక్చువల్లీ మొన్న రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు చెప్పారు వాళ్ళు ఇలా 19th open అవుతుంది అని. సరే ఒకసారి వెళ్ళి ట్రై చేద్దాం అని అనుకున్నాము. ఇంకా లక్కీగా అమ్మమ్మ కూడా ఆ రోజే రావడంతో వెంటనే వెళ్ళాము. మేమైతే అరౌండ్ 2కి అలా స్టార్ట్ అయ్యాము. ఇంటి పక్కనే కదా, జస్ట్ 5 మినిట్స్లో రీచ్ అయిపోయాము. రెస్టారెంట్లోకి ఎంటర్ అవ్వంగానే మనకి సావిత్రి గారి ఫోటో అయితే ఉంటుంది. పక్కనే ఎన్టీఆర్ గారిది కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ పిక్. మిస్సమ్మ మూవీలో పిక్చర్ ఇది. అయిపోయిన తర్వాత ఇంకా మేము మా టేబుల్ దగ్గరికి అయితే వచ్చాము. మేము ఎప్పుడు ఈ రెస్టారెంట్కి వచ్చినా కూడా ఈ టేబులే ప్రిఫర్ చేస్తాము. ఎక్కువగా మేము మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ వస్తూ ఉంటాము. సో మొత్తం మా ఫ్యామిలీకి ఈ రూమ్ కరెక్ట్గా సరిపోతుంది. ఈసారి వాళ్ళు మిస్సింగ్. ప్రజ్ఞాన్ మంత్స్ బేబీగా ఉన్నప్పటి నుండి వచ్చేవాళ్ళం. అప్పుడు వాడిని నా సోఫా మీద పెట్టేవాళ్ళం. ఇప్పుడు వాడే అక్కడ కూర్చునేంత పెద్దోడైపోయాడు. ఈ రెస్టారెంట్లో బాగా నచ్చేది ఏమైనా ఉందంటే అది అంబియన్స్. సాంగ్స్ ఉంటే చాలా బాగుంటాయి. అంటే ఓల్డ్ సాంగ్స్ ప్లే చేస్తూ ఉంటారు. చాలా కూల్గా అనిపిస్తూ ఉంటుంది. ఫుడ్ వచ్చే వరకు ప్రజ్ఞాన్ అయితే ఇక్కడ ఒక న్యూ డిష్ ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. సో సాల్ట్ అవన్నీ వేస్తూ ఉన్నాడు. దాని తర్వాత పెప్పర్ తీసుకున్నాడు. అదంతా ఎలా ప్రిపేర్ చేస్తున్నాడు ఏంటో కూడా క్లియర్గా మనకు చెప్తున్నాడు. ఒరిజినల్ వాయిస్ పెడదాము అంటే బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ వస్తున్నాయి కదా, అందుకనే ఒరిజినల్ది నేను పెట్టట్లేదు. అన్నీ చెప్తూ ఉన్నాడు. మధ్యలో చిరంజీవి గారి స్టైల్ కూడా ట్రై చేశాడు, అది వాడికి రాలేదు. మనశంకర్ వరప్రసాద్ గారు మూవీలో చిరంజీవి గారు సాల్ట్ వేశారు కదా, సేమ్ అదే స్టైల్లో వేయడానికైతే వాడు అలా యాంగిల్ చూసుకున్నాడు. కానీ అదే పాపం వాడికి రాలేదు. 20 ఐటమ్స్తో వెజ్ థాలీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లో 2 పూరీస్, సేమియా ఇంకా పాపడ్స్, బిర్యానీ, కూర్మా అండ్ రైతా కూడా వస్తుంది.
చట్నీకి వస్తే రెండు రకాల రోటి పచ్చడి ఇంకా పొడి ఉంది. కర్రీస్లో బీరకాయ కర్రీ, దొండకాయ ఫ్రై, ఆకుకూర పప్పు, క్యారెట్ ఇంకా బీన్స్ కర్రీ, ముద్దపప్పు, మజ్జిగ పులుసు, ఇది పచ్చి పులుసు అండ్ సాంబార్ కూడా ఉంది. Finally white rice, ghee, curd అవన్నీ కామన్, రెగ్యులర్గా ఉంటాయి. మేము ఇక్కడ ఇంకా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. Pragnyan మాకు డిస్టర్బ్ చేస్తున్నాడు అని చెప్పి వాడిని అయితే వాళ్ళు తీసుకున్నారు. ఆ తర్వాత Pragnyan అసలు మా దగ్గరకు కూడా రాలేదు, ఇంక అక్కడే ఉంటాను, అక్కతోనే ఆడుకుంటాను అని చెప్పి ఉండిపోయాడు అక్కడే. థాలీ టేస్ట్ అయితే చాలా బాగుంది, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఉంది. జనరల్గా వెజ్ థాలీస్లో కొన్ని ఐటమ్స్ అంత బాగోవు, కానీ ఇక్కడ మాత్రం అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి, ఇంక్లూడింగ్ చట్నీస్ అవి కూడా చాలా టేస్టీగా అనిపించింది. నెక్స్ట్ సర్వీస్కి వస్తే సర్వీస్ కూడా ఎక్సలెంట్గా ఉంది, చాలా రెస్పెక్ట్ఫుల్గా బాగా అనిపించింది. కాస్ట్ కూడా మాకు చాలా రీజనబుల్ అనిపించింది. లైక్ ఒక థాలీ 330 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇంకొక మెమరబుల్ థింగ్ ఏంటంటే మేమే ఫస్ట్ కస్టమర్స్ అంట థాలీకి. సో మాకే ఫస్ట్ థాలీ ప్రొవైడ్ చేసాము అని చెప్తున్నారు. మాకు చాలా హ్యాపీ అనిపించింది. సో దానికోసమని మళ్ళీ మాకు స్పెషల్గా డిస్కౌంట్స్ అవి కూడా ఇచ్చారు. Not only thali, ఇక్కడ నాన్ వెజ్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. మెయిన్గా చెప్పాలంటే స్టార్టర్స్ చాలా బాగుంటుంది. వెజ్కి వచ్చేసరికి మీరు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ biryanis కూడా ట్రై చేయొచ్చు. ఎవరైనా ఇటు సైడ్ వెళ్తే ఒక్కసారి ఇక్కడ ట్రై చేసి వెళ్ళండి. రెస్టారెంటే కాదు, పక్కన కేఎఫ్ అమృతం అని టిఫిన్స్ కూడా ఉంటుంది. టిఫిన్స్ కూడా బాగుంటుంది. ఎవరైనా ఓన్లీ టిఫిన్స్ ట్రై చేద్దామన్నా కూడా తీసుకోవచ్చు. ఈ మినీ వ్లాగ్ మీకు నచ్చితే please to like, share, comment and subscribe to Pragyan 23.